వసంత కృష్ణప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు బుడమేరు మీద చర్చ జరుగుతూ ఉంది. మంత్రి గారు మొన్న జరిగిన బుడమేరు నష్టంలో విజయవాడ జరిగిన విధ్వంసం అందరం చూసాం. ఈరోజే పత్రికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా, దాంట్లో ఏమైతే ప్రధానమైన బుడమేరు కాలవ హెడ్ రెగ్యులేటర్ దగ్గర వెలగలేరు దగ్గర ఉన్న గేట్లకి మరమ్మతులకి ఒక కోటి ఎనిమిది లక్షలు, మిగిలిన వాటికి దాదాపుగా ముప్పై ఏడు పాయింట్ తొంభై ఏడు లక్షలు కేటాయించినట్టుగా పత్రికల్లో వచ్చింది అధ్యక్ష. అది మొన్న ప్రధానంగా బుడమేరు మీద ఎక్కడైతే గండిపడిందో అక్కడి నుంచి కిందకి రెండు పక్కల రక్షణ గోడలు నిర్మించడానికి ఈ నిధులు కేటాయించినట్టుగా వచ్చింది. కానీ బుడమేరుకి మొన్న జరిగిన వరదల్లో సెప్టెంబరు ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో దానికి అనుబంధంగా ఉన్నటువంటి కోతుల వాగు, అలాగే పులివాగు అని ఈ బుడమేరు కావచ్చు, ఈ వాగులన్నీ కూడా మా మైలవరం నియోజకవర్గంలోనే ఉన్నాయి. డెబ్బై శాతం పైబడి బుడమేరు మైలవరం నియోజకవర్గంలోనే ఉంది. మొన్న ముప్పై ఐదు సెంటీమీటర్ల పైబడి కురిసిన వర్షానికి ఈ వాగులు పొంగినందువల్ల ఈ వాగులు అన్ని పక్కల గ్రామాల్లో గ్రామాలకు రక్షణగా నిర్మించినటువంటి కట్టలు, పొలాలు తరచుగా వచ్చే వరదల నుంచి నివారించడం కోసం ఆ పొలాల దగ్గర వేసిన కట్టలు ఇవన్నీ పూర్తిగా కొట్టుకుపోయింది అధ్యక్ష. ఏ మాత్రం ఈ అంతేకాకుండా ఈ వరదలకి ఈ వాగులన్నీ పొంగినందువల్ల మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా యాభై పైచిలుకు చెరువులు కూడా దిగినాయి. ఈ కోతులు వాగు, బుడమేరు, ఏమైతే పులివాగు ఉన్నాయో వాటి ఒక్క కాలువలో కట్టలు తెగిపోయిన వాటికే ప్రభుత్వం యొక్క ఎస్టిమేషన్లో ముప్పై కోట్ల రూపాయలు వచ్చినాయి అధ్యక్ష. చెరువులు కాకుండా ఇంకా సాగర్ కాలువలు డ్యామేజ్ కాకుండా వాటి వరకే వచ్చింది. కానీ మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల నుంచి దిగువ రక్షణ కట్ట కోసం రెండు వైపులా వాల్ నిర్మించడానికి ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. మళ్ళా రేపొద్దున కనుక వర్షాలు వర్షాకాలంలో వర్షాలు మొదలైతే ఈ వాగులు పొంగి మళ్ళీ విజయవాడకి నీళ్లు వస్తాయి. తప్పకుండా వీటికి అప్పుడు తాత్కాలిక మరమ్మతులకు నిధులు అడిగితే మంత్రి గారు ఇస్తామన్నారు కానీ సాధ్యపడలేదు అధ్యక్ష. కానీ తక్షణ మరమ్మతుల కింద గ్రామాల్లో మేము కొన్ని పనులు చేయించాం. అప్పుడు చెరువులు వృధాగా నీళ్లు పోతా ఉంటే, వాగుల్లో నీళ్లు మళ్ళీ విజయవాడకు వస్తూ ఉంటే వాటన్నిటి ఆపాం. ఆ తాత్కాలిక మరమ్మతులకు చేసిన తాలూకా కూడా నిధులు విడుదల చేయాలి. అంతేకాకుండా ఇప్పుడు శాశ్వత మరమ్మతులు కనుక చేయించకపోతే, మొన్న లోకేష్ బాబు గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మంత్రి గారు సాక్షాత్తు కాలువ మీద నిలబడి వారం రోజుల పాటు పనిచేయించారు అధ్యక్ష. కానీ ఇదే విపత్తు కనుక మొన్న ముప్పై ఐదు సెంటీమీటర్ల పైబడి వర్షం వస్తే విజయవాడ ఇంత విధ్వంసం జరిగింది. మైలవరం నియోజకవర్గ చరిత్రలో కనీ విరగని రీతిలో పొలాలకి, పంట పొలాలకి నష్టం జరిగి ఈ రోజు కూడా ఓటు వస్తా ఉంది. రేపు గనక ముప్పై ఐదు సెంటీమీటర్ల అవసరం కేవలం పది సెంటీమీటర్ల వర్షం వచ్చినా మొన్నటి జరిగిన దానికి మించిన విధ్వంసం జరుగుతుంది. కాబట్టి మంత్రి గారికి సభ ద్వారా నేను తెలియజేస్తా ఉంది ఏంటంటే, ఈ వాగులకి త- మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా తక్షణం నిధులు కేటాయించాలి. అలాగే సాగర్ కాలువ నీళ్లు రాక రాక ఎప్పుడైనా వస్తా ఉన్నాయి. ఈ రోజు సాగర్ కాలువ నీళ్లు అత్యవసరం, కానీ మొన్నటి వరదలకి సాగర్ కాలువ మొత్తం గండ్లు పడ్డాయి. వాటి అంశం కానీ వాటికి నిధులు కేటాయింపులు కానీ జరగలేదు. దయచేసి చెరువులకి, సాగర కాలువలకి, వాగులకి అన్నిటికి కూడా మంత్రి గారు స్వయంగా కళ్ళతో చూశారు, ప్రభుత్వం దృష్టిలో ఉంది కాబట్టి సరైన నిధులు కేటాయించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు, ధన్యవాదాలు అధ్యక్ష.